భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో ఈరోజు క్రైస్తవులందరం కలిసి మరి ప్రవీణ్ పగడాల గారి గురించి ఈరోజు శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ నెల 24వ తారీఖున ప్రవీణ్ పగడాల గారిని మరి విజయవాడ నుంచి రాజమండ్రి వస్తున్నటువంటి దారిలో మధ్యలో మరి యాక్సిడెంట్గా దాన్ని చిత్రీకరించి మరి దాడి చేసి మరి హతమార్చిన కారణాన క్రైస్తవులపై జరుగుతున్నటువంటి దాడులను అరికట్టాలి, వారికి భద్రత కల్పించాలి, వారిని కూడా మరి అందరినీ ప్రేమతో చూస్తున్నట్లుగా మమ్మల్ని కూడా ప్రేమతో చూడాలని క్రైస్తవులు దేశానికి మంచి సేవను ప్రేమను కనుపరిచారు. ఏ నష్టమును కూడా ఏ హాని కూడా కలిగించలేదు. క్రైస్తవులు అందరి కొరకు ప్రార్థన చేస్తూ, అందరి క్షేమం కొరకు ప్రార్థన చేస్తూ, విజ్ఞాపన చేస్తూ మరి దేశ క్షేమం కొరకు కూడా ప్రార్థన చేస్తున్నారు. మరి అనేక మంది వ్యసనాలకు లోనైన వారిని మార్చి మంచివారిగా సరిదిద్దుతున్నటువంటి క్రైస్తవులపై జరుగుతున్నటువంటి దాడులను అరికట్టాలని ఇందు మూలముగా మా యొక్క ఈ యొక్క చర్లమండలంలో ఉన్న క్రీస్తు రాయబారుల సహవాస కమిటీ ద్వారా మరి సంఘముల ద్వారా క్రైస్తవులమందరం కలిసి ఈ దినమున ర్యాలీ చేయటం జరిగింది. ఈ దినాన ర్యాలీలో చర్లమండలంలో ఉన్న సంఘ కాపురులందరూ కూడా దైవజనులందరూ పాల్గొన్నారు. అంత మాత్రమే కాదు, సంఘముల నుంచి అనేక మంది విశ్వాసులు వచ్చి ఈ యొక్క ర్యాలీలో పాల్గొని జయప్రదం చేశారు.